మద్యం దుకాణాలు నిర్వహించుకునేందుకు ఆసక్తి కలిగిన వారు దరఖాస్తులు చేసుకోవాలని పొదలకూరు ఎక్సైజ్ సీఐ వెంకటేశ్వర్లు అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు ఎక్సైజ్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈసారి మద్యం దుకాణాలకు టెండర్లో పాల్గొనేందుకు ఎక్కువ మంది దరఖాస్తు చేసేలా ప్రణాళికలు చేస్తున్నామన్నారు. దీని ద్వారా ప్రభుత్వం ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వస్తుందన్నారు. గతంలో కంటే ఈసారి భిన్నంగా టెండర్లు ఉంటాయన్నారు. గతంలో ఒక వ్యక్తి ఒక దుకాణానికి మాత్రమే టెండర్ వేసే అవకాశం ఉండేదని, ఇప్పుడు ఎన్ని టెండర్లైనా వేసుకోవచ్చన్నారు.
దీనికి సంబంధించి ముఖ్యంగా మేము ఫస్ట్ చెప్పేది ఏంటంటే, ఇదివరకు ఉన్న పాలసీల కన్నా కూడా ఈ పాలసీ చాలా లిబరలైజ్డ్ పాలసీ. ఇది ఎట్లా చెప్పాలంటే లైసెన్సీకి it's friendly policy అనమాట. ఏ విధంగా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదివరకు ఇక్కడ ఇరవై రెండు షాపులు ఉన్నాయి, ఇప్పుడు పదిహేడు షాపులు తగ్గిపోయినాయి. నెక్స్ట్ ఇంకోటి, ఇదివరకు అప్లికేషన్స్ ఎన్ని అప్లికేషన్లు వేసినా సరే కేవలం ఒక షాపే అలాట్ అయ్యేది, మిగతా షాపులకు అతను పనికొచ్చేవాడు కాదు. ఇప్పుడు అలా లేదు ప్రాసెస్. ఒక వ్యక్తి ఎన్ని షాపులకైనా సరే ఎన్ని అప్లికేషన్లు అయినా వేయచ్చు. సో అవకాశం ఫస్ట్ ఫస్ట్ టైం ఇలా ఇవ్వటం అనేది అదొక బెనిఫిట్ అది. ఇంకొకటి, ఇదివరకు బ్యాంక్ గ్యారంటీ ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ ల్యాక్ ఫీ అనుకుంటే దాంట్లో ఒక టెన్ ట్వంటీ పర్సెంట్గా మనం క్యాష్ కట్టేసి మిగతా ఎయిటీ పర్సెంట్కి అంటే ఒక లైసెన్స్ ఫీజులో మూడు నెలలకి ఆరు నెలలకి సరిపోయే అమౌంట్ కట్టేసేసి మిగతా ముప్పాతికి భాగాన్ని కూడా బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాల్సి వచ్చేది. అది చాలా అమౌంట్ అయ్యేది. ఇప్పుడు అట్లా ఇవ్వలేదు గవర్నమెంట్. సంవత్సరానికి ఆరు ఇన్స్టాల్మెంట్లు ఇచ్చారు. అంటే రెండు నెలల ఫీ కడుతున్నాం మనం. రెండు నెలల ఫీ కట్టి కేవలం ఒక రెండు నెలల ఫీ మాత్రం బ్యాంక్ గ్యారంటీ ఇస్తున్నాం. అంటే చాలా తక్కువ అమౌంట్ అనమాట. బ్యాంక్ గ్యారంటీ ఫీజులు కూడా చాలా తగ్గిపోతాయి ఆ వలన. ఇదివరకు ఆ అమౌంట్ చాలా అయ్యేది, అది అరౌండ్ సిక్స్టీ ల్యాక్స్కి ఫార్టీ ల్యాక్స్కి బీజీ ఇవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు అట్లా లేదనమాట. ఓన్లీ వన్ ఇన్స్టాల్మెంట్కి బీజీ ఇస్తే చాలు. వన్ ఇన్స్టాల్మెంట్ ఇప్పుడు మనకున్న దాంట్లో సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్లో వన్ సిక్స్టీ అమౌంట్, అంటే పెద్ద అమౌంట్ కాదు. దీని ప్రాసెస్ వల్ల ఏంటంటే కేవలం టూ ల్యాక్స్ కడతాము, ప్లస్ అరౌండ్ ఈ one sixth of amount, two months amount కట్టేసేసి me maximum fifteen lakhs మనం బిజినెస్ కమిన్స్ చేసి టూ మంత్స్ రన్ చేయొచ్చు. This is అంటే బెనిఫిషియల్ ఏముంది పాత దానికి దీనికి ఏం తేడా ఉందన్నమాట, అదొకటి. నెక్స్ట్, ఈసారి ఎటువంటి ఈఎండి, ఎర్నెస్ట్ మనీ డిపాజిట్ ఏమీ పెట్టలేదు. లాస్ట్ టైం ఈఎండి ఉంది, ఆ ఈఎండి ఇప్పుడు లేదు అది. సో అదొక బెనిఫిట్ అది. అట్లాగే ఇంకా మార్జిన్ కూడా ఇదివరకు చాలా తక్కువ ఉండేది, ఇప్పుడు అది ట్వంటీ పర్సెంట్ మార్జిన్ ఇచ్చింది గవర్నమెంట్. సో అదొక బెనిఫిట్. నెక్స్ట్ ఈ సెన్సెస్ కూడా ఏంటంటే మనకి యాక్చువల్గా అయితే ఈ పాటి కొత్త సెన్సెస్ రావాలి. కొత్త సెన్సెస్ ఏమి కమిన్స్ కాలేదు, ఇదన్నీ పాత సెన్సెస్ ప్రకారం ఇచ్చారు. కొత్త సెన్సెస్ మళ్ళీ ఏదైనా పెరుగుంటే అది ఏమైనా ఎఫెక్ట్ అయ్యింది. ఇప్పుడు అది కూడా లేదు మనకి. వాళ్ళు ప్రజెంట్ ఏదైతే లాస్ట్ సెన్సెస్ ఉందో ఆ లాస్ట్ సెన్సెస్ ప్రకారమే ఇప్పుడు ఈ దాని ప్రకారమే జరిగింది. ఇదనమాట మెయిన్ ఈ గెజిట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ అన్నమాట. సో అది దీనికి సంబంధించి వివరాలన్నీ చెప్పి ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ని ఇన్వైట్ చేసి నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వేసి తద్వారా గవర్నమెంట్కి ఎక్కువ రెవెన్యూ వచ్చే విధంగా చేయాలి అన్నదాంతో ఇక్కడ ఎటువంటి నేరో మైండెడ్నెస్తో కానీ లేదా రెస్ట్రిక్ట్ చేసి కానీ గవర్నమెంట్ రెవెన్యూ ఆపాల్సిన లేదు. You are free to apply any shop, number of applications, any number of applications and any number of shops. ఆ ప్రాబ్లం లేదు. అసలు మా దగ్గరకు రానవసరం లేదు. ఫస్ట్ మా దగ్గరకు వచ్చి మళ్ళీ వాళ్ళు వేస్తున్నారు వీళ్ళు వేస్తున్నారు అలా తెలిసిపోతుంది వీళ్ళు తెలిసిపోతుంది అనేది అవసరమే లేదు. మీరు నెట్లో కొట్టుకొని కంప్లీట్ ప్రాసెస్ మీరే చేసుకోవచ్చు. ఎంట్రీ పాస్ కూడా వచ్చేసి ఎంట్రీ పాస్ మీద మేము సంతకం కూడా పెట్టాల్సిన పని లేదు. ఆథరైజ్డ్ సిగ్నేచర్ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోయింది. వితౌట్ సిగ్నేచర్ మీకు వచ్చింది. దానికి బార్ కోడ్ జనరేట్ అయింది. బార్ కోడ్ చూసుకొని మాకు ఎవరైనా అప్పుడు మాకు అక్కడ మాత్రమే తెలిసింది, ఇక్కడ మాకు ఎవరు వేసారని తెలియదు. ఈవెన్ మా లాగిన్లో కూడా ఏ షాప్కి ఎన్ని అప్లికేషన్లు పడి ఎవరెవరు వేసారని కూడా మాకు తెలియదు. అన్లెస్ ఎవరన్నా మా దగ్గరకు వచ్చి చేయించుకుంటే తప్పితే అది కూడా అప్పుడే తెలిసిద్ది. వన్స్ ఆ అప్లికేషన్ కంప్లీట్ అయిపోయిందంటే మేము ఫిల్ చేసినా సరే అది మాకు కనపడదు ఎవరికి చేసాము. అట్లా ఉంది సిస్టమ్, అలా ఇచ్చారు. సో అందరిని ఇన్వైట్ చేసేది అంటే అందరు రండి, ఎక్కువ అప్లికేషన్స్ వేయండి. మీరు మ్యాక్సిమం ఏంటంటే ఫ్రీగా ఉన్నప్పుడు ఎలా వచ్చినా మేము చేయగలము. బట్ రేపు మంచి రోజు అని కానీ ఇట్లా nick nick of moment eleventh అవర్లో కానీ వచ్చేస్తే మాత్రం అందరూ వస్తే చేయలేం. ఇక్కడ మా ప్రాసెస్ ఎక్కడంటే కేవలం డీడీస్ తీసుకొని ఎవరన్నా వస్తే వాళ్ళు కూడా ఆన్లైన్లో మొత్తం ప్రతి ఒక్కళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ డీటెయిల్స్ అన్ని కంప్లీట్ చేసుకొని డబ్బులు కట్టే చోట ఆఫ్లైన్ పేమెంట్ మోడ్లో డీడీ తెచ్చే వాళ్ళు అయితే మాత్రం అది కూడా అక్కడే ఎన్రోల్ చేసుకొని ఆ డీడీ తీసుకొని మా దగ్గరకు వస్తే మేము కరెక్షన్ చూసుకొని కరెక్ట్గా ఉంది అనుకుంటే యాక్సెప్ట్ చేస్తాం. అంతవరకే మా పని, అక్కడి నుంచే మొదలవుతుంది. యాక్చువల్ మిగతా ప్రాసెస్ అంతా మేము చేయకూడదు. మేము ఖాళీగా ఉన్నాం, మేము ఇన్వైట్ చేస్తాం, మీరు ఇబ్బంది పడకూడదని మేము ఇవన్నీ చేస్తాం. యాక్చువల్గా అయితే మీరు బయట ఎన్రోల్ చేసుకోవాలి, మిగతా అన్ని ప్రాసెస్ అక్కడే చేసుకోవాలి. సో మేము ఫ్రీగా ఉంటే మేము అన్ని మేము చేస్తాము. అదర్వైజ్ ఏంటంటే మేము ఇబ్బంది లేకుండా మ్యాక్సిమం బయట వాళ్ళు కూడా ఎవరన్నా ఇక్కడ కౌంటర్ పెట్టించేసేసి అక్కడ తొందరగా మీకు ఈజీగా ఎన్రోల్ అయ్యే విధంగా ఏర్పాట్లు కూడా చేస్తున్నాం, ఆ ప్రయత్నాలు చేస్తున్నాం. ఒకటి. సో ఏమండి అన్నీ చేసిన తర్వాత రాలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి ఆథరైజేషన్ తీసుకోవాలి. ఆనాడు అక్కడ రానోళ్ళు ఇక్కడ నా దగ్గరకు వచ్చేసేసి అప్లికేషన్ మాకు ఎంట్రీ పాస్ చూపించేసి నేను రాలేకపోతున్నానంటే ఎవరైనా లేడీస్ కానీ ఇంకెవరన్నా కానీ రాలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి ఆథరైజేషన్ చేసి నా ముందు సంతకం చేసి నా బదులు పలానా అవతల వస్తారు అంటే వాళ్ళ ఫోటో కానీ అంటించి మేము ఆథరైజేషన్ తీసుకుంటాం. రేపు వాళ్ళని అలౌ చేస్తాం. ఇవి యాజ్ పర్ ఇన్స్ట్రక్షన్స్ మాకు ఆఫీస్ వచ్చిన ప్రకారం.
సో అందరికి కూడా ఈ మీడియా ముఖంగా అందరూ నేను తెలియజేస్తున్నాను అంటే అందరూ రండి. యాజ్ యాజ్ ఎన్ని ఎన్ని అప్లికేషన్ కావాలంటే అన్ని అప్లికేషన్ వేసుకోండి మీరు. మీకు మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఫుల్ కోఆపరేషన్ ఉంటుంది. ఈ లాట్స్ అయిన దాకా కూడా మీకు ఏ హెల్ప్ కావాలన్నా కానీ చేస్తాం. మే మేము ఫ్రీగా ఉన్నంతసేపు మిగతా పని కూడా మేము చేయడానికి మా సిబ్బంది రెడీగా ఉన్నారు ఇక్కడ. అందరూ ఈ- ఈరోజు ఖాళీగా ఉంది, ఆల్మోస్ట్ రేపు కూడా ఖాళీగా ఉంటుంది. మంచి రోజు కోసం చూస్తే ఒక్కసారి వందల మంది రాకుండా లాస్ట్ టైంలో ముందుగా చూసుకుంటే ఫ్రీగా ఉంటుంది అంతే. ఉం?